హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మంజుని. Welcome to master Manju Bijivemula. ఈరోజు గోధుమ పిండితో చక్కటి టేస్టీ స్వీట్ రెసిపీని చూపించబోతున్నానండి. వీటిని ఒకసారి చేసి పెట్టుకుంటే ఒక ఫిఫ్టీన్ డేస్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. గోధుమ పిండితో చేసుకునే ఈ టేస్టీ బైట్స్ని ఎలా చేద్దామో చూసేద్దామండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్ దాకా గోధుమ పిండి వేసుకోండి. అందులోకి ఒక స్పూన్ బొంబాయి రవ్వను వేసుకోండి. ఇందులోనే అర టీ స్పూన్ అంత ఉప్పు, చిటికెడు వంట సోడాను యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల బటర్ యాడ్ చేసుకోవాలి. బటర్ వేయడం వల్ల ఇవి గుల్లగుల్లగా చాలా క్రంచీగా వస్తాయి అన్నమాట. మీ దగ్గర కనుక ఒకవేళ బటర్ లేకపోతే దీనికి బదులుగా గోరువెచ్చని నూనెను కానీ నెయ్యిని కానీ వాడుకోవచ్చు. బటర్ వేసిన తర్వాత బటర్ అంతా కూడా పిండిలోకి బాగా కలిసిపోయేలాగా కలుపుకోండి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఈ పిండి ముద్దని మరీ సాఫ్ట్గా లూజ్గా కలుపుకోకూడదండి. చపాతీకి ఎలా అయితే మనం కలుపుకుంటామో అంతకన్నా కొంచెం గట్టిగా పిండిని కలుపుకోవాలి. ఇక్కడ చూపించినట్టుగా పిండి ముద్దను కలుపుకున్న తర్వాత దీన్ని కవర్ చేసి టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకుందాం. పిండి కొంచెం సేపు నానిన తర్వాత పిండిని మరోసారి కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని దీన్ని చపాతీలో రుద్దుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దను తీసుకుంటూ గోధుమ పిండిని చల్లుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. చపాతీలాగా చేసుకోవాలి. ఈ చపాతీ మందం అనేది మరీ లావుగా కాకుండా అలానే పలుచగా కాకుండా మీడియం మందంగా ఉండాలి. ఇప్పుడు సైడ్స్ కొంచెం షేప్ కోసం సైడ్స్ చివర్లో కొద్దిగా తీసేసి మనకు నచ్చిన షేప్లో బైట్స్ని కట్ చేసుకోవడమే. వీటిని అన్నిటినీ నేను స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నానండి. మీరు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ముందుగా అన్నీ కట్ చేసి పెట్టుకున్న వాటిని ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలండి. అన్నీ విడివిడిగా వేయాల్సిన అవసరం లేదండి, అవి ఆయిల్లో వేయగానే సపరేట్ అవుతాయి. ఫ్లేమ్ని హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కలర్ వచ్చిన తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. మిగతా బైట్స్ అన్నిటిని ఇలాగే ఫ్రై చేసుకొని వాటి అన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. వీటిని ఇలాగే ఫిఫ్టీన్ డేస్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. వీటికి కొంచెం బెల్లం పాకు పట్టి కూడా స్వీట్గా చేసుకోవచ్చు. అవి ఎలాగో చూద్దాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పుకి హాఫ్ కప్ బెల్లం తీసుకొని పావు కప్ దాకా వాటర్ పోసుకొని బెల్లంను బాగా కరిగించుకోవాలి. బెల్లం ఇలా బాగా కరిగిన తర్వాత ఇది మనకు తీగ పాకం రావాలి.
మనం చేత్తో ఇలా పట్టుకొని చూస్తే ఇలా తీగలాగా రావాలి. అప్పుడు మనం తయారు చేసుకున్న బైట్స్ని ఇందులో వేసి కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారేంత వరకు వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుకొని గట్టిగా అయిపోతాయి. ఇవి చల్లారేంత వరకు మధ్యలో అప్పుడప్పుడు కలుపుకొని ఒక బౌల్లో తీసుకొని స్టోర్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే goduma pindi bites రెడీ అయ్యాయి. Please like, share and subscribe.